మేము ఒక కొత్త సెటప్ చేసామండి. ఆ కొత్త సెటప్లో ఏంటంటే అన్నీ త్రీ స్టెప్ స్టాండ్స్, అలాగే పందిరి సెటప్లు, ఇవన్నీ కూడా టబ్స్తో, అంటే కూలర్ టబ్స్ని వాడుకుంటూ తర్వాత కంటైనర్స్ని వాడుకుంటూ చేసామన్నమాట. సాయిల్ మిక్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ సెటప్, కంప్లీట్ ఇన్స్టలేషను మనం చేసాము. ఇప్పుడు ఏదైతే మీకు కనపడుతుందో ఈ సెటప్ అంతా చేసామన్నమాట. ఇది ఎలా ఉందో చూసి మీరే చెప్పాలి.
సెటప్ అండి. ఈ సెటప్ అంతా.
ఈ మేము సెట్టింగ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డేస్ అయిందనమాట. మళ్ళీ వచ్చి ఇది ఫైనల్ షూట్ తీయడానికి కోసం. అంటే మా రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, మనం పెట్టిన సాయిల్ మిక్స్లు కానీ ఇవన్నీ కూడా ఎలా పనిచేస్తుంది, ఈ టబ్ సైజ్ ఎలా పనిచేస్తుంది అన్నీ చూద్దామని నేను కూడా ఈ ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేసి షూట్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీకు కూడా ఇది చూస్తే ఒక నమ్మకం అయితే కదులుతుంది కదా డెఫినెట్గా. సో ఎంత బాగా మనం కూరగాయలు పెంచుకోవచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడు మీరు చూస్తే ఇదంతా కూడా ప్రతి టబ్లోను కూడా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా బాగా వస్తున్నాయండి ఇవన్నీ కూడా. సో ఈ సెటప్ అంతా కూడా మేము జైబేరి విల్లాస్లో చేసామన్నమాట. సో అన్నీ కూడా శాప్లింగ్స్ వేసుకోవటం, విత్తనాలు అవి పెట్టుకోవటం, ఇవన్నీ చేసి ఈ ఫార్టీ డేస్లో ఎంత అద్భుతంగా బాగా పెరిగినాయండి. ఇందులో చాలా రకాల ఆకుకూరలు వేసుకున్నారు, తర్వాత కాయగూరలు పెట్టుకున్నారు, క్యాబేజీ పెట్టారు, ఇన్ని రకాలు పెట్టుకున్నారు అనమాట. అక్కడ ఆల్రెడీ తీగలు కూడా పాకుతున్నాయండి, పందులకి ఎక్కిస్తున్నారు తీగలు కూడా. సో ఇదంతా కూడా మనం ఇప్పుడు ఈరోజు వీడియోలో చూసేద్దాము. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen. So మన ఛానల్లో చాలా చాలా మంచి కంటెంట్ ఉన్న వీడియోలు వస్తూ ఉంటాయి. మీరు మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త content, new techniques, new technologies అన్నీ కూడా మీకు పరిచయం చేస్తూ ఉంటాను. అంతేకాకుండా సండే సండే లైవ్లో కూడా మీరు పాల్గొవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఈ terrace garden సెటప్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము కంప్లీట్ మీకు సెటప్ చేసి ఇస్తాము. మీ ఎగ్జిస్టింగ్ గార్డెన్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తాము. దానికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానీ మీకు ఏ విధంగా కావాలంటే ఆప్షన్స్ అన్ని మీవే. సో మీకు ఎలా కావాలంటే అలా మనం సెటప్ చేసి మీకు ఇస్తామన్నమాట. మనం రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేసామండి. వీడియో చాలా మందికి బాగా నచ్చిందండి. అది నచ్చి మమ్మల్ని చాలా మంది కాంటాక్ట్ చేశారు. ఓన్లీ హైదరాబాదే కాకుండా మన ఏపీ తెలంగాణ నుంచి చాలా ఊళ్ళ నుంచి కాంటాక్ట్ చేశారు మనల్ని. అందులో ఒక ఆరేడు ప్రాజెక్టులు ఆల్రెడీ ఫైనలైజేషన్లో ఉన్నాయన్నమాట. సో ఇలాగే మీకు కూడా ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. కంప్లీట్ సెటప్, మీ ఎగ్జిస్టింగ్ garden ట్రాన్స్ఫర్మేషన్ అన్నీ కూడా మనం మీకు కంప్లీట్గా సెటప్ చేసి ఇచ్చేస్తాము. దానికి కావాల్సిన ఫెర్టిలైజర్స్ కానీ, దానికి కావాల్సిన ఏ విధమైన ఎడిటివ్స్ కావాల్సిన అన్ని కూడా మనం అన్ని కూడా యాడ్ చేస్తాము మీ సాయిల్ని బట్టి, లేదా కంప్లీట్ సాయిల్తో కూడా మనం సెటప్ చేస్తాము. ఒకసారి మనం ఇప్పుడు ఈ గార్డెన్ని చూసేద్దామండి మొత్తం అన్ని కూడా. అంతా ఒక త్రీ స్టెప్ స్టాండ్ చేసామండి మనం. పైన ఒక స్టెప్, ఇది రెండో స్టెప్, మూడో step. First step, second step మనం వన్ వన్ ఫీట్ పెట్టాము.
కింద స్టెప్ వచ్చేటప్పటికి మనం టబ్బులు వాడామండి. Two feet by two feet స్టబ్బులు వాడాము. సో ఇక్కడ అంతా కూడా పచ్చిమిరకాయలు ప్లస్ క్యాబేజీ పెట్టారు వీళ్ళు. సో చాలా బాగా వచ్చినాయి క్యాబేజీ అయితే మటుకు ఆల్మోస్ట్ ఇప్పుడు రెడీ టు హార్వెస్ట్ అని చెప్పాలి. ఇంకో వారం పది రోజులు అయితే రెడీ అయిపోతాయి అనమాట. ఎంత హెల్తీగా ఉన్నాయో చూసారా అసలు. అలాగే దీనికి ఏం చేసామంటే ఇక్కడ మనం ఇట్లా డ్రైనేజ్ సెటప్ పెట్టామండి. ప్రతి టబ్లో పడ్డ వాటర్ కూడా మనకి ఇక్కడ డ్రైనేజ్ వచ్చేసి ఇక్కడ లాస్ట్లో ఒక బౌల్ పెట్టుకుంటే మనకి ఇట్లా బౌల్లో పడుతూ ఉంటుంది. సో ఆ బౌల్లో పడ్డ వాటర్ మనం మళ్ళీ అగైన్ రీసైకిల్ చేసేసుకుంటాం అనమాట. సో దానివల్ల మనకి మట్టిలో ఉండే న్యూట్రియంట్స్ ఏవైతే వాటర్తో కలిపి బయటకు వస్తూ ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ అగైన్ రీయూజ్ అవుతూ ఉంటాయి అనమాట మనకి. సో ఈ న్యూట్రియంట్స్ ఏమవుతాయి, కాన్సన్ట్రేటెడ్ ఉంటాయి. అందుకని ఎప్పుడైనా ఈ వాటర్ని మనం కొంచెం డైల్యూట్ చేసి మళ్ళీ అగైన్ వెనక్కి బ్యాక్ పోసుకోవాలి మొక్కలకి. ఇంకా రైనీ సీజన్ అంటే మనకి చెప్పలేము. రైనీ సీజన్లో కొంతవరకు మనం ఏం సేవ్ చేయగలుగుతాం అంటే ఈ టబ్స్ మీదనే మనం కొంచెం మల్చింగ్ లాగా ప్లాస్టిక్ షీట్ వేసేసుకుంటే హెవీ వాటర్ని మనం ఆపగలుగుతాము. సో హెవీ ఫ్లడ్డింగ్ అయిపోకుండా కొంతవరకు మనం దాన్ని ప్రివెంట్ చేయగలుగుతాం అనమాట. సో ఈ పక్కన కూడా సిమిలర్గా ఒక త్రీ స్టెప్ స్టాండ్ సెట్ చేసాం మనం. సో ఈ ఈ సెటప్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయాలి. ఇట్లా ఇటు ఒక త్రీ స్టెప్ ఇటు ఒక త్రీ స్టెప్ పెట్టాం. మధ్యలో నడవడానికి ఇక టూ ఫీట్ గ్యాప్ పెట్టాం మేము. ఉన్న ప్లేస్లో చాలా బాగా స్పేస్ యూటిలైజేషన్ చేసి మేము పెట్టామన్నమాట ఈ సెటప్ అంతా కూడా. సో ఈ సెటప్ మొత్తం ఏ విధంగా చేసాము, ఈ పెట్టక ముందు ఎలా ఉంది అన్నీ కూడా మనం ఇప్పుడు ఫర్దర్ వీడియోలో చూసేద్దాము.
ఈ జేబెరీ విల్లాలో ఉండే రవి గారు, రాధిక్ గారు మమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. మా పేరుని యాక్చువల్గా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మన పట్నంలో పల్లెటూరు పినాక పద్మ గారు అందరికీ తెలుసు. సో వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ గారు కి ఫ్రెండ్ అనమాట రవి గారు. సో అందుకని మమ్మల్ని సజెస్ట్ చేయడం జరిగింది. మేమైతే కరెక్ట్గా చేయగలుగుతామని మా మీద కాన్ఫిడెన్స్తో మమ్మల్ని సజెస్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి పద్మ గారు, శ్రీనివాస్ గారు ముందుగా మీకు. అలాగే రవి గారికి, రాధిక గారికి కూడా మా ధన్యవాదాలండి మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నందుకు. ఇందులో ఇప్పుడు ఈ మట్టినంతా కూడా మేము ఖాళీ చేసేసి, ఈ ఏరియా అంతా ఖాళీ చేసేసి ఇందులో మన స్టాండ్లు టబ్బులు పెట్టి దీన్ని మార్చిపోతున్నామండి. వీడియోని చూస్తూ ఉండండి.
garden setup అంతా కూడా నాకు చాలా హెల్పింగ్ హ్యాండ్ అండి వెంకటేశ్వర్లు గారు, ఇక్కడ కేర్ టేకర్ అనమాట వీళ్ళ ఇంట్లో, సార్ వాళ్ళ ఇంట్లో. సో చాలా బాగా మాకు హెల్ప్ చేశారు ప్రతి దాంట్లోనూ కూడా. చాలా thank you Venkateswarlu గారు, <laughs> thank you అండి.
మేము తీసుకొచ్చిన ఈ స్టాండ్లు టబ్బులు అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి ఆల్మోస్ట్ పైకి చాలా వరకు సామాన్లు మేము తాడుతో పైకి లాగాల్సి వచ్చిందండి. సో అన్నీ కూడా తాడుతో పైకి తీసుకున్నాము. కొన్ని ఏమో తర్వాత లిఫ్ట్లోను, కొన్ని ఏమో మెట్ల ద్వారా కొన్ని తీసుకుని వచ్చామన్నమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు అసెంబ్లీ చేయడానికి అన్నీ పైకి తీస్తున్నామండి.
కింద నుంచి థర్డ్ ఫ్లోర్కి తీసుకొచ్చారండి ఇవన్నీ కూడా. ఇప్పుడు స్టాండ్లు, అలాగే ఎస్ఎస్ ట్రేలు అన్నీ కూడా మొత్తం. ఈ టబ్బులేమో అన్నీ కూడా మనం తాడుతో పైకి లాగాము, చూశారు కదా ఇంతకుముందు.
ఈ వచ్చిన స్టాండ్లన్నీ కూడా ఇక్కడంతా అసెంబ్లీ చేస్తున్నామండి. పక్కన ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ. సో అయింది తర్వాత వీటిని తీసుకెళ్ళి అక్కడ కొన్ని సెట్ చేసి అలాగే పందిరి కూడా ప్యారలల్గా బిగించడం జరుగుతుంది అనమాట ఒక కార్నర్లో.
టబ్స్ అన్నీ సెట్టింగ్ చేస్తున్నాం అండి. అలాగే పందిరి సెట్టింగ్ కూడా అయిపోయింది. ఇక్కడంతా పందిరి సెట్ చేసేసాము. సో లెవెల్స్ డిఫరెంట్ లెవెల్స్లో ఉన్నాయన్నమాట. సో ఈ లెవెల్ వేరే, ఇది ఒక లెవెల్ వేరే, ఇది కిందకు ఉన్నాయి, అవి పైకి ఉన్నాయి. ఆ లెవెల్ సెట్ చేసుకుంటూ చేసామన్నమాట. ఇట్లా స్టాండ్లు అవి పెట్టుకుంటూ, సో ఇట్లా ట్యాంక్ లాంటిది వస్తే దాని మీద కూడా ఒక స్టాండ్ సెట్ చేసి, సో ఎక్కడికి ఏ లెవెల్ మనం పైప్ పెట్టాలో ఆ విధంగా పైప్ పెట్టుకుంటా సెట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇక్కడ ఒక స్టాండ్ పెట్టి దీనికి ఒక సపోర్ట్ ఇచ్చాము. సో ఇట్లా ఈ పందిరి అన్నది మొత్తం సెట్ అయింది ఇట్లా ఈ విధంగా. సో ఇటు నుంచి ఇటు వస్తే ఇట్లా సెట్ అయింది. సో దీంట్లో ఇప్పుడు సాయిల్ ఫిల్ చేద్దాము. ఈ టబ్బుల్లో కిందంతా కూడా ఒక లేయరు సన్నగా ఓకేస్తున్నాం అండి. అంటే బియ్యం మనం ఆడిన తర్వాత వచ్చే వడ్లు ఓక అనమాట ఇది. సో ఒక లేయర్ ఇది వేసేస్తున్నాం కింద. సో that ఏంటంటే వాటర్ అన్నది కంటెంట్ ఎప్పుడు ఇందులో ఉంటుంది. ప్లస్ ఎక్స్ట్రా వాటర్ ఉంటే కూడా కింద నుంచి మనకి పైపులు ఏదైతే పెట్టామో ఆ పైపులోంచి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. రెడీ చేసిన సాయిల్ మిక్స్ అంతా కూడా నింపి చేస్తున్నాం అప్పుడు ఈ టబ్స్ అన్ని కూడా ఏదైతే మనం అందులో వేసామో ఓకేసామో అందులోంచి ఈ పైన పెట్టిన స్టాండ్ మీద కూడా రెండు టబ్లు ఇట్లా పెట్టేసి ఇందులో మట్టి నింపుతున్నామండి. దీని నుంచే మనకి పందిరి పోస్ట్ అన్నదే పైకి వెళ్ళింది. సో దాని పందిరి ఆధారం ఒక బేస్ అనమాట ఇది. ఈ స్టాండ్కి అలాగా సెట్ చేసి దీని మీద కూడా వేస్తున్నాం. సో దీని మీద కూడా మొక్కలు పెట్టుకోవచ్చు, ఫ్లవరింగ్ ప్లాంట్ లాంటివి. ఇలా కిందకు వస్తే ఇక్కడ ఒక స్టాండ్ వచ్చింది, దీని మీద కూడా ఇంకొక టబ్ వస్తుంది అనమాట. సో ఇంతమంది పనిచేస్తున్నాం మొత్తం మనం ఈ ప్రాజెక్ట్లో. ఇది కొత్త స్టాండ్ రెడీ అయిపోయింది అసెంబ్లీ ఇప్పుడు. సో ఇది వెనకాల రెండు స్టెప్లు వచ్చేసి వన్ ఫీట్ వన్ ఫీట్ పెట్టామండి. కింద స్టెప్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ పెట్టాము. అంటే టబ్కి ఈ కోలో టబ్బుల కోసం సెట్ చేసామన్నమాట దీన్ని. సో పైన రెండు కూడా ట్రేలు వచ్చేస్తాయి కాబట్టి వాటి మీద మనం వేరే చిన్నవి పెట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తాం. సో ఇట్లా సెట్ అయిపోయిందండి కార్నర్లో. దీని మీద ఇప్పుడు ఈ టబ్బులు వచ్చేస్తాయి. వీటి మీద ఎస్ఎస్ ట్రే కూడా పెట్టేస్తున్నాం పైన రెండు ట్రేలు అండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ట్రేస్. సో మళ్ళీ ఫిల్లింగ్ స్టార్ట్ చేసేసాము. ట్రేల మీద ఇప్పుడు కొత్త ట్రేలు పెట్టేస్తాం వీటి పైన.
ఇది పార కొయ్యలేదు మాట్లాడినామండి.
ఇప్పుడు ఇది కంప్లీట్ చేసిన దాని పక్కన ఇంకొక స్టాండ్ అసెంబుల్ చేస్తున్నాం మళ్ళీ. సో ముందు కింద పెద్ద స్టెప్, దాని తర్వాత రెండో స్టెప్, ఇట్లా మన స్టాండ్లు ఈజీగా అసెంబుల్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడికైనా సరే మనం పంపిస్తే అది ఈజీగా మనం అసెంబుల్ చేసుకోవచ్చు ఇవి. ఇదంతా ఏంటంటే లాన్ క్లిప్పింగ్స్ అండి, గ్రాస్ క్లిప్పింగ్స్ అనమాట. లాన్స్ కట్ చేసినప్పుడు వచ్చే గ్రాస్ క్లిప్పింగ్స్ ఇవి ఆర్గానిక్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. కెమికల్ వాడే ఏరియాలో మనం లాన్ క్లిప్పింగ్స్ వాడకూడదు. ఇందులో ఎక్కడైతే కెమికల్ స్ప్రింకిల్ చేసి వాడతారో, బట్ ఆర్గానిక్గా వాడే లాన్ క్లిప్పింగ్స్ మనం వాడుకోవచ్చు. దాంతోపాటు మనం ఇక్కడ ఊక కూడా కలుపుతున్నాము. రైస్ ఆడినప్పుడు వచ్చే ఊక పొట్టు అనమాట ఇది. రైస్ మిల్స్లో దొరుకుతుంది ఇది. కేజీ మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్లో దొరుకుతాయి మీకు. సో అది కలుపుకుంటే సాయిల్ పొరాసిటీ బాగుంటుంది, ఎయిరేషన్ బాగుంటుంది అండి బేసిక్గా మొక్కలకి.
సో ఈ లాన్ క్లిప్పింగ్స్ వల్ల ఏంటంటే మనకు మంచి నైట్రోజన్ ఫెర్టిలైజర్ వస్తుంది బాగా. సో సాయిల్ నుంచి మనకి మొక్క బాగా హెల్తీగా గ్రోత్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట ఇది కంపోస్టింగ్ అయిపోయినప్పుడు.
ఇక్కడున్న ఆ స్మాల్ ప్లేస్లో నేను మట్టి మట్టి కలపడం, అలాగే దాన్ని మళ్ళీ ఒక సిరీస్లో ఫిల్లింగ్ చేసుకుంటూ చేయటం జరిగిందండి. సో ప్లేస్ ఖాళీ చేసుకుంటూ ఖాళీ చేసుకుంటూ స్టాండ్లు సెట్ చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ప్లేస్ లేదనమాట ఎక్కువగా. సో ఉన్న ప్లేస్లోనే అట్లా మేము మట్టి కలుపుకుంటూ దాన్ని వేసుకుంటూ స్టాండ్లు బాగా సెట్ చేసుకుంటూ వచ్చామన్నమాట.
ఇక్కడ ఇచ్చిన ఈ స్టాండ్ పైన ఇది మనం రుద్రాక్ష పెట్టామండి.
వీళ్ళ ఇంట్లో ఉండే రెండు పెట్స్ నాకు చాలా అలవాటు అయిపోయినాయండి నాలుగు రోజులు కంటిన్యూ వెళ్ళటం వల్ల. సో నన్ను వదిలి ఉండే కాదనమాట. నా కూడా నేను ఎప్పుడు వెళ్తే అప్పుడు నా కూడా వచ్చేసిట్టే అనమాట. ఎంత లవ్ అంటే ఆ ఎఫెక్షన్ మనకి మనుషుల్లో కూడా కనపడదు, అంత లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది అనమాట.
సో garden చూడండి ఎంత బాగుందో. మనకి ఇక్కడ పైన చూస్తుంటే ఎంత బాగా ఉందన్నమాట. ఈ రెండు కూడా త్రీ స్టెప్ సెటప్స్. దాని తర్వాత అటేమో స్ట్రైట్ సెటప్ చేసాము ఆ చివరికి. దాని తర్వాత ఇక్కడ చూస్తే ఇదంతా పందిరి సెటప్ చేసాము. సో ఇందులో పడ్డ వాటర్ అంతా కూడా వెళ్ళడానికి మనం drainage system చేసామండి. ఇట్లా ప్రతి టబ్ నుంచి కూడా ఈ కనెక్షన్ ఇచ్చుకుంటూ వెళ్ళామన్నమాట. ఈ లైన్ మొత్తం ఇట్లాగా కనెక్షన్ చేసేసి ఈ పడ్డ వాటర్ అంతా కూడా ఈ డ్రైన్లోంచి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. దీన్ని మనం ఏం చేసామంటే ఇట్లా ఎల్బోలేసి మళ్ళీ ఇట్లా ఎల్బోలేసి దీన్ని ఇట్లా స్ట్రైట్గా కూడా తీసుకెళ్ళామండి. మొత్తం ఈ లైన్ అంతా కూడా ఇక్కడ వరకు వెళ్ళింది చివరి వరకు. ఆ చివరిలో ఏంటంటే మనకి ఇట్లాగా వాటర్ డ్రాప్స్ అన్నాయి, ఎంత వాటర్ ఉంటే అంత పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ చూస్తే చూసారా, ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉందన్నమాట. సో ఏ కుండీలోంచి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి పడుతూ ఉంటాయి. ఇది ఇప్పుడు చాలా న్యూట్రియంట్ రిచ్ ఫెర్టిలైజర్ అని చెప్పాలి ఇందులో ఉన్న వాటర్. సో దీన్ని మనం డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. చూసారు కదా ఇప్పటివరకు మనం ఈ సెటప్ ఎలా చేసాము మేము. ఈ ఈల్డ్ అన్నది బాగా వస్తుందండి, అంటే ఎక్కువ కాయగూరలు కాస్తా ఉంటాయి మీకు. సో ఇంట్లో ఖచ్చితంగా అందరూ కూడా ఇట్లా పెంచుకుని మీకు మీ పండించుకున్న ఆ కాయగూరలను ఆకుకూరలను తింటే హెల్తీగా ఉంటాం అనమాట. ఈ మధ్యకాలంలో మనం చూసింది ఏంటంటే కాయగూరల కన్నా ఆకుకూరల మీదే చాలా ఎక్కువ పెస్టిసైడ్లు వాడేస్తున్నారండి బాగా. సో ఆకుకూరలన్నా కనీసం మీ ఇంట్లో మీరు పెంచుకుంటే బాగుంటుంది. ఏ చిన్న ఫెసిలిటీ ఉన్నా, వన్ టూ అవర్స్ లైటింగ్ ఉన్నా మీరు ఆకుకూరలు అన్నవి ఖచ్చితంగా ఫస్ట్ ఇమీడియట్గా ఇంట్లో స్టార్ట్ చేసుకోవాలని నా ఒక విన్నపం అనమాట. సో దానికి పెద్దగా ఏ టెక్నిక్ అని ఏం అవసరం లేదండి. కొంచెం మంచి విత్తనాలు తీసుకోవాలి, మంచి సాయిల్ మిక్స్ తీసుకోవాలి, వేసేసుకోవాలి, కొంచెం లైటింగ్ ఉంటే చాలు అనమాట. సో ఆకుకూరలు అనేవి ఖచ్చితంగా మీరు ఎవరికి వాళ్ళు ఇంట్లో పెంచుకోండి. ఈ సెటప్ అన్నది ఎంత పెద్ద సెటప్ ఎవరికైనా కావాలంటే మన దగ్గర కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ఒక్కసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా సంవత్సరాలు మీకు ఇందులోంచి మీకు రిటర్న్ వస్తూ ఉంటుందన్నమాట. సో మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము, అందులో ఇది ఒక మనకు లైఫ్లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కదా హెల్త్ అన్నది. సో మంచి ఇలాగ కాయగూరలు అవి పండించుకుంటే మీకు ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. చూశారు కదా ఎంత ఆరోగ్యంగా పెరుగుతున్నాయి ఇవన్నీ కూడా మొక్కలన్నీ కూడా. సో ఈ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో ఎలా ఉంది, బాగుందా లేదా చెప్పండి, కామెంట్ చేయండి మీరు. అలాగే ఈ ఇందులో మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకా బాగా ఉండడానికి ఏదైనా కానీ, సో డెఫినెట్గా కింద వీడియోలో కామెంట్స్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, వీడియోలో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you so much.